హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది మా మిరప తోట ఇప్పుడు నలభై ఐదు రోజులైంది. ఇదిగో ఫ్రెండ్స్, మన ఏరీస్ కిట్టు అను ఇరవై ఇరవై పొటాష్ పెట్టడం జరిగింది కదా. ఆ తర్వాత మనం తడేయటం ఇదైంది. ఆ తడేసిన తర్వాత మన మొక్కలు ఏ విధంగా ఉన్నాయనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, లేత ఆకులు వచ్చినాయి మంచిగా. అంతకుముందు మన టెంకలాగా అయిపోయింది, బెట్టకొచ్చి కొమ్మంతా బాగా చిట్టలేదు. ఇప్పుడు మంచిగా చిట్లింది, మెత్తగా బాగుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉన్నప్పుడు మనకి తొందరగా మనకి ఏనుకునే ప్రయత్నం చేసింది. మొక్కలు మంచిగా పెట్టగమ్ముతాయి అన్నమాట. ప్రతి మొక్క కూడా మంచిగా ఇదిగో మెత్త లేత లేత కొమ్మలు వచ్చినాయి ఫ్రెండ్స్. అదేవిధంగా దీనికి నేను మనం ఏం చేసిన అంటే ఫాస్మిట్ సల్ఫర్ కొట్టిన, అది కూడా మంచి తెగులకి దోమకి మెత్తదనానికి పనిచేసిద్ది. నల్లి కూడా దగ్గరకు రానియదు, ముడత కూడా ఉండదు. ఇదిగో ఈ విధంగా మంచిగా నీట్గా ముడత లేకుండా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఈసారి దీనికి ఏం చేయాలంటే బిల్గేట్ లాంటి మంచి మందులు స్ప్రే చేసుకోవాలా. స్ప్రే చేసుకున్నప్పుడు ఏంటంటే బొబ్బరి వైరస్లు అనేవి రాకుండా ఆగుద్ది. బిల్గేట్లోకి మన ఊపిరి కానీ పెకాసిస్ కానీ కలుపుకుంటే మంచి ఫలితాలు వస్తాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నలభై ఐదు రోజులు మనకి మన మిరప దాటేసి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. పొద్దున్నే మంచు పడుతుంది. ఇది ఫ్రెండ్స్.